రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వానికి నీటి విలువ తెలియట్లేదని హరీష్ రావు సర్కార్పై మండిపడ్డారు. భారీ వర్షాలతో కృష్ణా, గోదావరికి వరద ప్రవాహం పెరుగుతున్నా నీటిని ఒడిసిపట్టకుండా వందల టీఎంసీలను వృధాగా సముద్రంలోకి వదిలిపెడుతున్నారని ధ్వజమెత్తారు. బీఆర్ఎస్పై ఉన్న కోపంతో రైతులకు అన్యాయం చేయొద్దని తెలిపారు. ఎల్లంపల్లి ప్రాజెక్టుకు భారీ వరద వస్తోందన్న అయినా 62 వేల క్యూసెక్కుల వరదను వృధాగా సముద్రంలోకి వదులుతున్నారని తెలిపారు. ఇప్పటికైనా బురద రాజకీయాలు మానుకొని వరదను వృధాగా పోకుండా కాళేశ్వరం ప్రాజెక్టు పంపులను ఆన్ చేసి రిజర్వాయర్లను నింపాలని హరీష్ రావు డిమాండ్ చేశారు.
కట్టిన ఇల్లు పెట్టిన పొయ్యి లెక్క కాళేశ్వరం ప్రాజెక్టు ఉంటే ఈ రాష్ట్ర ప్రభుత్వం నీళ్లను సముద్రంలోకి వదులుతూ ప్రాజెక్టులను పడావు పెడతా ఉంది. మీరు చేయాల్సిందేంది? నందిమేడారం, గాయత్రి పంప్ హౌజులు రెడీగా ఉన్నాయి, రిజర్వాయర్లన్నీ ఖాళీగా ఉన్నాయి, చెరువులన్నీ ఖాళీగా ఉన్నాయి. నీళ్లను ఒడిసి పట్టండి, వెంటనే మోటార్లు ఆన్ చేయండి అని చెప్పి ప్రభుత్వానికి చెప్పాం. దురదృష్టం ప్రభుత్వం మోటార్లు ఆన్ చేయలేదు. ఇప్పుడు ఏం చేసిండ్రు? ఎల్లంపల్లి గేట్లు ఎత్తి సముద్రంలోకి నీళ్లు వదిలేరు. ఇది దుర్మార్గం, it's a criminal negligence. ఎందుకంటే నీళ్ల విలువ రైతులకు తెలుస్తుంది. ఒకవైపు వరదలు ముంచెత్తుతా ఉంటే రాష్ట్రంలో కొన్ని జిల్లాల్లో, కొన్ని ప్రాంతాల్లో ఇప్పటికీ చెరువులు నిండలేదు, ఇప్పటికీ డ్యాములన్నీ ఖాళీగా ఉన్నాయి. గోదావరి పరివాహక ప్రాంతంలో 60% డ్యాములు ఖాళీగా ఉన్నాయి. ఏం చేస్తున్నారు మీరు? మీ బురద రాజకీయాల కోసం వరద నీటిని సముద్రంలో వదలకండి, వరద నీటిని ఒడిసి పట్టండి, బురద రాజకీయాలు మానండి అని చెప్పి నేను కోరుతా ఉన్నా.